హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, Ratnasri Hindu Seva Samaj ఎప్పుడు కూడా అతి రహస్యవంతమైన నిగూఢమైన మంత్ర సాధనలన్నీ తమ యొక్క పరివారమునకు అందించేందుకు నిరంతరం ప్రయత్నం చేస్తుంది. ఆ ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చింది Ratnasri హిందూ సేవా సమాజ్ కర్ణలక్ష్మి మంత్ర సాధన. ఇది శాస్త్ర విదితము, ఋషి సాక్షాత్ విష్ణువే చేశారు, అనుష్టుప్ ఛందసతో చేయబడ్డది. ఈ మంత్రము చేయడం వలన మనకు ఆర్థిక పరమైన ఒడిదుడుకులు, లాటరీలు లేదా ఇతర గేమింగ్స్, భూగర్భంలో దాగి ఉన్న సంపద, ఇలాంటి వాటిలో అనగా ఆర్థిక వ్యవస్థకు సంబంధించిన రహస్యాలను తెలియజేసే కర్ణ మహాలక్ష్మిగా ఈ సాధనను చెప్పబడుతూ ఉంది. ఈమె జ్యోతిష్యములు జాతకములు చెప్పదు, గాని ఆర్థిక వ్యవస్థ గురించి ఎంత పెద్ద రహస్యమైనా సరే నీ చెవులోనే చెబుతాది. ఈమె ఒక గంధర్వ కన్య యోగినిగా ఉంటూ ఈ సాధన చేసి యక్షరాజైన కుబేరుని మెప్పించి కుబేరునికి కోడలిగా వెళ్ళింది కేవలం ఈ సాధన వలనే అని పురాణం చెబుతుంది. కుబేరుని యొక్క చిన్న కోడలు గంధర్వ కన్య ఈ సాధన చేసి లక్ష్మీదేవి యొక్క అంతర్గతం తెలుసుకొని కుబేరునికే కోడలు అయ్యింది అని చరిత్ర చెబుతుంది. అంతటి మహత్యం కలిగిన మహామంత్రం. అంటే ఇప్పుడు షేర్ మార్కెట్ లో గాని ఏ షేర్లు డెవలప్మెంట్ అవుతాయి, లేకపోతే లాటరీ అంటే లాటరీ అంతానే కాదు, కొన్ని విషయాలు ఇలాంటి ఆర్థిక రహస్యాలు మనకు ముందుగానే తెలియజేయగలదు. కలియుగంలో ధనం ఉంటే అన్ని ఉన్నట్టే, ధనం ఉంటే నువ్వే ఇంద్రుడివి, నువ్వే చంద్రుడివి చెప్పింది కదా శ్రీ సూక్తం. ధనం అగ్ని, ధనం వాయుర్, ధనం ఇంద్రో బృహస్పతి, సర్వము ధనమే. అటువంటి ధన రహస్యాలను తెలియజేస్తుంది. అయితే ఈ సాధన ఎలా చేయాలి? శుక్రవారం నాడు గాని, పూర్ణిమ రోజు గాని, దశమితో వచ్చే గురువారం గాని ఈ సాధన ప్రారంభించవచ్చు. ఉదయం సాయంత్రం ఇష్టదేవతారాధన, కులదేవతారాధన పూర్తి చేసుకున్న తర్వాత లక్ష్మీదేవికి ప్రత్యేకంగా ఒక పీఠమును అమర్చి ఎర్రని వస్త్రము కప్పి దానిపై లక్ష్మీదేవి యొక్క పటము గాని విగ్రహము గాని ఉంచి తొలి సంధ్య మరు సంధ్య వాసన ద్రవ్యములతో పూజిస్తూ, ఎర్రని పుష్పములతో పూజిస్తూ, సుస్నాతులై ఉంటూ, శుచి శుభ్రతలు పాటిస్తూ, మద్యపానము, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహము, ధూమ్రపానము నిషేధించి, ఇదే స్త్రీమూర్తులే చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకుండా చేయవలసి ఉంటుంది. పరస్త్రీ వ్యామోహము అలక్ష్మి హేతు. ఎవరైతే పరస్త్రీని వ్యామోహించినా పరపురుషుని వ్యామోహించినా అలక్ష్మీహి అంటే దరిద్ర దేవత వారి తలపైనే కూర్చుంటుంది అని శాస్త్రం చెబుతుంది. కాబట్టి ఈ విధానాలన్నీ ఆచరిస్తూనే ఈ మంత్ర సాధన చేయవలసి ఉంటుంది. ఈ మంత్ర చేయడం వలన లక్ష్మీదేవి యొక్క రహస్యములు తెలుసుకోవడంతో పాటు అఖండ ఐశ్వర్యము కాగా ఆర్థిక వ్యవస్థలో ఏ స్థానము మనకు కావాలంటే ఆ స్థానానికి చేరుకోగలం. అయితే ఈ సాధన చేసేటప్పుడు కూడా దిగ్బంధన తప్పనిసరి. ఎందుకంటే ఎటువంటి చెడులు మన మీదకి రాకూడదు, ఎవరి పరదృష్టి మన మీద పడకూడదు. కాబట్టి ముందు దిగ్బంధన చేసుకుందాం. దిగ్బంధన మంత్రము ఓం ఉత్తరాయ నమః.
ఓం దక్షిణాయై నమః. ఓం పూర్వాయై నమః. ఓం పశ్చిమాయై నమః. ఓం ఈశానాయై నమః. ఓం నైరుత్యాయ నమః. ఓం వాయువ్యాయ నమః. ఓం ఆగ్నేయాయై నమః. ఇలా ఈ మంత్రం చెబుతూ మధ్యలో గాని దిశ పేరు చెప్పేటప్పుడు ఆ దిశ వైపు గాని కొంచెం అక్షతలు లేక పూలు లేక కుంకుమ వేస్తూ 11 సార్లు ఈ మంత్రం చెప్పవలసి ఉంటుంది. ఇలా చెప్పిన తర్వాత మనం ఈ జపం దేనికోసం చేస్తున్నాము అన్నది వినియోగంగా చెప్పుకోవాలి. ఇప్పుడు వినియోగము. ఓం అస్య శ్రీ కర్ణలక్ష్మి మంత్రస్య విష్ణు ఋషి అనుష్టుప్ ఛందః మహాలక్ష్మీ దేవత ఐం బీజం శ్రీం శక్తి క్లీం కీలకం మాం సర్వార్థ సిద్ధయే జపే వినియోగ అని వినియోగం చెప్పుకున్న తర్వాత మనం ప్రత్యక్షంగా జపం చేసుకోవచ్చు. రక్తచందనమాల, పుష్కరమాల, వైజయంతిమాల శ్రేయోదాయకము, స్ఫటికలు, రుద్రాక్షలతో కూడా ఈ జపం చేసుకోవచ్చు. రోజుకి 11 మాలలు చేయాలి, 21 రోజు చేయాలి. అలా చేసినప్పుడు పురస్కరణ విధులు తప్పనిసరి చేయవలసి ఉంటుంది. లేదా 21 రోజులోగా 1,00,000 జపం పూర్తి చేసుకుంటే చాలా మంచిది. దివ్యాత్మ స్వరూపులారా, ఇదే దేవతను ప్రత్యక్షంగా ప్రసన్నత కోరుకోవాలంటే 1,00,000 జపం పూర్తి చేసి పంచాంగ విధులు గురు సమక్షంలోకి వెళ్లి యజ్ఞము, తర్పణము, మార్జనము, ప్రీతాన భోజనం ఇచ్చిన తర్వాత పూర్ణిమ రోజు చంద్రునికి ఎదురుగా కూర్చొని చంద్రోదయం నుండి 11 గంటల వరకు, రాత్రి 11 గంటల వరకు ఈ మంత్రం జపిస్తూ ఉంటే 3 పూర్ణిమల కల్లా సాక్షాత్ లక్ష్మి యక్షిని రూపంలోను మన ముందుకు వచ్చి సర్వము తెలియజేయగలదు. లేదా ఈ మంత్రం 1,00,000 జపం పూర్తి చేసే వారికి కర్ణంలో శబ్దములు వస్తూ ఆర్థిక వ్యవస్థ విషయాలు తెలియజేస్తూ ఉంటుంది. కానీ ఇక్కడ మీరు ఒకటి గమనించాలి, ఆమె 10 చెప్పితే దానిలో 4 ఫెయిల్ అవుతాయి, 6 సక్సెస్ అవుతాయి. అలా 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 సక్సెస్ రేట్ను పెంచుకుంటూ వెళ్ళాలి. కొన్నాళ్లకు అంటే కొన్ని రోజులకు మీరు ఎంతగా వాడుకుంటే అంత వేగంగా ఫలితం దగ్గరికి వస్తుంది. కొన్ని రోజులకి చెప్పే ప్రతిది కూడా నిజమై మీకు ఆర్థిక వ్యవస్థలో ఒక స్థాయిలోనికి మీకు తీసుకెళ్తుంది. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు కర్ణలక్ష్మి మంత్రము. ఓం ఐం శ్రీం కర్ణ లక్ష్మేయ వద వద క్లీం స్వాహ. మంత్రం మరోసారి. ఓం ఐం శ్రీం కర్ణ లక్ష్మేయ వద వద క్లీం స్వాహ. మంత్రం మరోసారి. ఓం ఐం శ్రీం కర్ణ లక్ష్మేయ వద వద క్లీం స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఈ జపము కూడా వాచక జపమే చేయాలి. మానసిక ఉపాంశ జపం పనికిరాదు. సుస్నాతులై ఉంటూ శుచి శుభ్రతలు పాటిస్తూ హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధానాలన్నీ వర్తిస్తాయి. దీక్షా కంకణ బద్దులే చేయవలసి ఉంటుంది. పరాన్న భోక్తము పనికిరాదు. శౌచిక భోజనములు చేయకుండా ఈ మంత్ర జపం చేయవలసి ఉంటుంది. ధార్మిక సంసారం చేస్తూనే జపం చేసుకోవచ్చు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఆగమ విధులకు వ్యతిరేకమైన అంటే నిషిద్ధ కర్మలు ఏవి కూడా చేయకుండా ఉండవలసి ఉంటుంది. ఎర్రని వస్త్రములతో ఉత్తరాభిముఖంగా కూర్చొని ఈ జపం చేసుకోవచ్చు. ఈ మంత్రం ఇచ్చిన గురువుకి జపం చేసే ప్రతిసారి జపం పూర్తి చేసుకున్న తర్వాత ఈ గురువుకి తెలియజేయవలసి ఉంటుంది. అంటే ఈ మంత్రం ఇచ్చిన గురువుకి తెలియజేయవలసి ఉంటుంది. అలా చేసి మీరు కుబేరుడంతా ధనవంతులు కాగలరు. లక్ష్మి యొక్క అనుగ్రహంతో సకల ఆర్థిక వ్యవస్థ గురుండి రహస్యములన్నీ తెలుసుకోగలరు. చేయండి, చేసి తగు ఫలితములను పొంది ఇహమందు సర్వ సౌఖ్యములతో పాటు పరమందు మోక్షము కూడా పొందగలరని హైందవ సనాతన ధర్మ ఋషులు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలోను మనకంటూ ఒక గుర్తింపును తెచ్చిపెట్టాలని కోరుకుంటూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.